హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు నజమనిషా హోమ్ కుకింగ్ ఛానల్లోని చేసే కర్రీ ఏంటి అంటే మెంతికూర టమాటో కర్రీ కాంబినేషన్ అయితే సూపర్గా ఉంటుంది. ఇది చాలా వేగంగా కూడా అరిగిపోతుంది, అలాగే అందరూ కూడా తినొచ్చు. ఇదైతే ఎలా చేశానో చూసేద్దామా. ముందుగా మెంతికూర అయితే ఇలాగా ఫ్రెష్గా ఉన్నది తీసుకొని నేను కట్ చేసేసాను. అంత కాడలు లేకుండా శుభ్రం చేసి తీసుకోవాలి. తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని అందులో కొంచెం జీలకర్ర వేసుకొని, జీలకర్ర కొంచెం వేగింది అన్నప్పుడైతే సన్నగా తరుక్కున్న ఆనియన్స్ అయితే వేసి దోరగా వేయించుకోవాలి. ఇందులో చిన్న చిన్న పీసెస్ అయితేనే బాగుంటాయి. ఇలా ఆనియన్స్ వేసుకోవడం ఇష్టం లేని వాళ్ళైతే వెల్లుల్లిపాయలతో కూడా తాలింపు పెట్టుకొని వేసుకున్నా సరే ఈ కర్రీ బాగానే ఉంటుంది, అలాగా కూడా చేయొచ్చు. అలా కాకుండా ఇలా కొంచెం మనకి ఎక్కువగా గ్రేవీగా కావాలి అనుకుంటే ఇలా వైట్ ఆనియన్స్తో కూడా చేసుకోవచ్చు. చూసారా, ఆనియన్స్ అయితే వేగిపోయాయి కదా. కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకుంటే సరిపోతుంది. మరి హైలో కాకుండా స్టవ్ సిమ్లో పెట్టుకొని వేయించుకుంటే త్వరగా వేగిపోతాయి. ఇప్పుడు మనం వే పక్కన పెట్టుకున్నాం కదా శుభ్రం చేసుకున్న ఈ మెంతాకైతే ఇందులో వేసేద్దాము. ఇది చాలా ఫాస్ట్గా అయిపోతుంది కర్రీ, ఐదు నిమిషాలు కూడా పట్టదు కర్రీ అవ్వటానికి. చాలా ఫాస్ట్గా స్మాష్ అయిపోతుంది. చూసారా ఎంత బాగుంది, బాగుంది కదా కర్రీ, బాగా కనిపిస్తుంది. హెల్త్కి చాలా మంచిదండి ఇది. ఇది పప్పుతో కూడా చేసుకున్న కాంబినేషన్ బాగుంటుంది, ఇలా కర్రీలా చేసుకున్న బాగుంటుంది. ఇది దోశల్లోకి ఇడ్లీలోకి కూడా బాగుంటుంది. మనకి ఆకుకూరలు ఏవైనా సరే హెల్త్కి చాలా మంచిదండి వారంలోని. అందుకే ఎప్పుడైనా సరే ఎప్పుడు నీచు కూరలే కాకుండా ఒక వారం ఇలాగ వెజిటేబుల్స్, ఇంకొక వారం ఇలాగ ఆకుకూరలతో, ఇంకొక వారం ఇలాగ ఫిష్, చేపలు, అలాగే మటను, వీటితోనే అలా ప్లాన్ చేసుకుంటే మంత్కి అలాగ మనకి కరెక్ట్గా సరిపోతుంది. అలా ప్లాన్ చేసుకుని వండుకుంటే మన ఆరోగ్యానికి ఆరోగ్యము, అలాగే మనకి కూడా సింపుల్గా కర్రీస్ కూడా ఏం చేయాలి అన్నదాలు పట్టుకోకుండా మనకు కరెక్ట్గా దొరుకుతాయి అనమాట. నేనైతే ఇప్పుడు సన్నగా తరుక్కున్న టమాటా ముక్కలు కూడా ఇందులో వేసేస్తున్నాను. ఇవి కూడా చిన్నగా ముక్కలుగా కట్ చేసుకున్నాం కాబట్టి ఫాస్ట్గా అయిపోతుంది. నేనైతే వైట్ రైస్లోకి చేస్తున్నాను అనమాట. కొంచెం వాంచారు చేశాను, దానికి ఈ కర్రీ అయితే చేస్తున్నాను కలుపుకొని వైట్ రైస్లోకి బాగుంటుంది. చెప్పాను కదా దోశల్లో కూడా ఇది చాలా బాగుంటుంది కర్రీ. మీకు తెలుసానే అనుకుంటున్నాను, మెంతాకే కాదండి మెంతులతో కూడా కర్రీ చేస్తారు. నేను చేయలేదు అనుకుంటా, చేస్తాను ఒకసారి. మెంతాకులు కూడా మెంతు మెంతులతో కూడా కూర చాలా బాగుంటుంది. అవైతే పొట్టి ఆనియన్స్ ఉంటాయి కదా వాటితో చేస్తారు. మెంతి కూర అయితే చాలా బాగుంటుంది, హెల్త్కి చాలా మంచిది. మా నాన్నగారు బాగా చేసేవారు ఆ కర్రీ అయితే, చాలా బాగా చేసేవారు మా నాన్నగారు అయితే. ఇప్పుడు నేనైతే మనకి ఈ కర్రీకి సరిపడగా కొంచెం సాల్ట్, కొంచెం పసుపు కూడా వేసుకొని కొంచెం దీనిపైన కొంచెం కారం కూడా వేసుకుందాము. కారం వేసిన తర్వాత కర్రీ కలపకుండా మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు ఆగిన తర్వాత కలుపుకోవాలి. ఇప్పుడు కూడా కారం వేసిన వెంటనే కర్రీ కలపకూడదు. ఇప్పుడు నేనైతే మూత క్లోజ్ చేసేస్తున్నాను. ఒక ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసి కర్రీ అయితే కలుపుకుందాము. చూసారా ఎంత చక్కగా అయిపోయిందో, చాలా బాగుంటుంది. మన వైట్ రైస్లోకి అయితే చాలా బాగుంటుంది ఇది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూసారా ఎంత బాగుందో.
ఇది మెంతాకు టమాటా అంటే నాకు కొంచెం గ్రేవీ కావాలని కొంచెం ఎక్కువగానే తీసుకున్నాను టమాటాలు. నేనైతే ఇక్కడ మెంతాకైతే రెండు కట్టలు తీసుకున్నాను. ఇది చిన్న చిన్నగా వలాలి కదా, కాడలు లేకుండా ఒలుసుకోవాలి, లేకపోతే కర్రీ అయితే కొంచెం చిరు చేతిలాగా వచ్చేస్తుంది. మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఓన్లీ త్రీ ప్రాసెసే కదా, చాలా ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. చూసారా ఎంతో టేస్టీగా ఉండే టమాటా మెంతికూర అయితే రెడీ అయిపోయింది. మీకైతే వీడియో నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఛానల్ చూసి ఏదైనా కర్రీ ఎలా ఉందని ఏదైనా సరే ప్లస్ are minus నాకు ఛానల్లో కామెంట్ పెడితే నాకు ఇంకా ఇలాంటి మంచి రెసిపీస్ చేయాలన్న ఇన్స్పిరేషన్ అయితే.